హలో అండి, వీడియోలో లాంగ్ ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలనో చూపిస్తాను చూడండి. చూడండి, నేనైతే ఎలా కుట్టుకున్నాను. జేబు పెట్టుకున్నాను, జేబులో సెల్లు కూడా మనీ దాచుకోవటానికి. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కూడా నైటీ వేసుకుంటే నైటీ ఇప్పాలి, మళ్ళీ వేరే డ్రెస్ మార్చుకోవాలి. అలా కాకుండా నేనైతే లాంగ్ ఫ్రాక్ లెక్క నైటీ క్లాత్ ఇలా కుట్టుకున్నాను.
మీరు కూడా ట్రై చేయండి.
ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఎలా కుట్టాలనో ఎలా కట్ చేయాలనో ఈ వీడియోలో చూపించుతాను చూడండి. ఇప్పుడు నేను దాన్ని సరిపడా 3 మీటర్ల క్లాత్ నైటీ క్లాత్ అయితే తెచ్చాను. మనకు పొడవు ఎంత ఉంది, మన పొడవును బట్టి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. నేను పొడవు వచ్చేసి 38 పెట్టాను. నేను కిందికి మన నైటీ లెక్క ఉండాలని పొడవుగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కింది భాగం ఇలా కట్ చేసుకోవాలి. ఎవరికైనా 3 మీటర్లు అయితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది మనకు నడుము కుర్చీ భాగం. ఇప్పుడు నైటీలు వేసుకొని బోరు కొడుతుంది, నైటీలు ఎవరు వేయట్లేరు కదా. ఇప్పుడు నైటీలు వేసి ఎక్కడికైనా వెళ్ళాలంటే మళ్ళీ అది మార్చుకొని వేరే డ్రెస్ వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అలాగని ఇప్పుడు ఇది ఫ్రాకు లెక్క కుట్టుకుంటే ఇప్పుడు బయటికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మంచిగా అదే డ్రెస్ మీద బయటికి వెళ్ళొచ్చు. చూడండి, ఇది నడుము భాగం బాడీ. ఇప్పుడు కుట్టినవి తెచ్చుకోవాలంటే ఎక్కువ రేట్ అవుతుంది. అదే క్లాత్ తెచ్చి మనం కుట్టుకుంటే సింపుల్గా క్లాత్కి ఒకటే కొనుక్కొచ్చుకుంటే మనం కుట్టుకోవచ్చు.
వచ్చిందా?
వెడల్పు వచ్చేసి 21, ఇది పొడవు వచ్చేసి 16.5, గల్ల 3, ఇది భుజం 4.5, సంక 9, క్రాస్గా ఇలా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నడుము కాడ ఇంచు క్రాస్ తీసుకోవాలి.
రెడీ పెట్టుకోండి.
వచ్చేసి సంక ఇలా మరీ లోతు దించొద్దు, ఇట్లా క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి సంక భాగం.
ఆగు.
ఇప్పుడు ఇది వచ్చేసి వెనక గల్ల. నేనైతే పైకే పెట్టుకుంటున్నాను. 3 ఇంచులు లోతు, వెడల్పు 3 ఇంచులు. దీన్ని ఇలా రౌండ్గా అదేవిధంగా ఇప్పుడు ముందు భాగం కూడా ఇప్పుడు ఈ గల్లాలు కూడా మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. నేనైతే వెనక 3 పెట్టినా, ముందు కొలిచి 5, వెడల్పు 3. డిజైన్ కావాలంటే డిజైన్ పెట్టుకోవచ్చు, లేదా నార్మల్ కావాలంటే నార్మల్గా. నేనైతే ఇలా రౌండ్గా పెట్టుకున్నాను. చూడండి, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు చేతులు కట్ చేద్దాం. చూడండి, 3 మీటర్ల క్లాత్ వేస్తే మంచిగా ఎక్కువ తక్కువ కాకుండా సరిపోయింది. ఇలా పట్టి చేతుల కింద మలవటానికి ఇప్పుడు వచ్చేసి 16, 4.5 ఇలా క్రాస్గా కట్ చేయాలి. దీనికి జేబు కూడా పెట్టుకున్నాం కదా, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సెల్లు అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి మర్చిపోతాం. అదే ఇప్పుడు ఎలా అయితే జేబులో వేసుకొని ఎక్కడ కూర్చున్నా జేబులో వేసుకోవచ్చు, మనీ కూడా అందులో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది చేతులు మనం పట్టి మందం మలిచినాం కదా, అవి మలుచుకొని ఇలా కుట్టుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఫుల్ వీడియో చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. చూడండి, చేతులు అయితే ఇట్లా పట్టి మందం మలిచి కుట్టుకున్నాము. ఇది పక్కకు పెడదాము. ఇప్పుడు గల్లాలు మనం ముందుగా ఇట్లా క్రాస్ ముక్కలు తీసుకొని ఇలా కుట్టి పెట్టుకోవాలి. క్రాస్ ముక్కలు అయితే ముడత రాకుండా ఉంటుంది గల్లాలకి. ఇలా రౌండ్గా నీట్గా మన పాదం మందం పెట్టుకొని ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత అక్కడక్కడ ఇట్లా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ముడతలు రాకుండా ఇట్లా నీట్గా కుట్టు మంచిగా కనపడేటట్టు దానిపైన ఇట్లా ఒక కుట్టు వేయాలి. మనం అది కుట్టేసినాక కుట్టు లోపల కనపడేటట్టుగా ఇలా మలిచి ఇలా కుట్టుకోవాలి. చూడండి ఇలా సేమ్ ఇదే పద్ధతిలో ముందు భాగం కూడా. ఇప్పుడు ఈ దాట్లు ఇలా వేసుకుంటే నడుము దగ్గర కొంచెం టైట్గా మంచిగా ఉంటుంది. చూడండి ఇది అయిపోయింది. ఇప్పుడు ముందు భాగం ఇది కూడా అలాగే మన పాదం ముందు పెట్టుకొని ఇలా రౌండ్గా కుట్టుకోవాలి.
రెండు సేమే కదా అని.
ముందుది ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు అక్కడక్కడ కటింగ్ చేసుకోవాలి ఇట్లా మంచిగా రౌండ్గా నీట్గా రావడానికి. ఇది కూడా అలాగే దానిపైన ఇట్లా కుట్టేసుకోవాలి. మీకు అర్థం కావాలని రెండు కుట్టి చూపించుతున్నాను. చూడండి ఇప్పుడు ఆ కుట్టు పైకి కనపడేటట్టుగా ఇట్లా మలుచుకొని దానిపైన ఇంకొక కుట్టు వేసుకోవాలి. చిన్నపిల్లల కుట్టాలన్నా ఇదే పద్ధతి, కాకపోతే పొడవు ఎంత ఉంది ఎట్లా చూసుకొని పెట్టుకొని కుట్టుకోవాలి. పెద్దలకైనా చిన్నలకైనా కుట్టడం మాత్రం సేమ్ ఇలాగనే, కటింగ్ ఒకటి కొలతలు ఒకటి తేడా.
చూడండి, వెనక భాగానికి ఎలా వేసామో ఇప్పుడు ముందు భాగాన్ని కూడా సేమ్ అలాగనే వేసుకోవాలి. ఇవి రెండు భుజాలు జాయిన్ చేసుకోవాలి. నాకైతే నైటీల కన్నా ఇవే బాగా నచ్చినాయి. ఇలా ఫ్రాక్ లెక్క ఉంది, మంచిగా ఎక్కడికి వెళ్ళినా కూడా చూడటానికి బాగున్నాయి. ఆ భుజాలు జాయిన్ చేసుకున్న తర్వాత చేతులు అయితే వేసుకోవాలి మనం. ఇప్పుడు చేతులకి నేను పైన ఇట్లా కుర్చీ లెక్క పెట్టుకుందాం అనుకుంటున్నాను. 3 కుర్చీలు. ఇప్పుడు స్టైల్గా కొత్త మోడల్ ఇలా నడుస్తుంది కదా. ఇప్పుడు ఇవి చేతులు వేసుకోవాలి. ఇవన్నీ ఇలా పాదం మందం ఇలా కుట్టుకుంటా నీట్గా ముడతలు రాకుండా ఇలా కుట్టుకోవాలి. ఇంకో కుట్టు వేసుకోవాలి. వేసిన కుట్టు నుంచే మళ్ళీ ఇంకో కుట్టు వేసుకుంటే మంచిగా ఉంటుంది. సేమ్ అలాగే ఇటు కూడా. నేనైతే ఇటు పై భాగానికి లైనింగ్ వేయలేదు, కానీ ఇప్పుడు కింది భాగానికి అయితే లైనింగ్ వేసాను. ఎందుకంటే కొంచెం అది పలసగా ఉంటుంది కాబట్టి లైనింగ్ వేసుకుంటే బాగుంటుందని లైనింగ్ అయితే వేసుకున్నాను.
అది కూడా చూపిస్తాను చూడండి ఎలా. చూడండి, ముందు కుర్చీలు పెట్టిన మూడు. ఈ లైనింగ్ 2 మీటర్లు తీసుకున్నా, వెనక భాగం మీటరు, ఇటు ముందుకు మీటరు కట్ చేసి కుర్చీ పెట్టుకున్నా. నడుముకు సరిపోను కుర్చీ అయితే చూసి పెట్టుకున్నా. ఇప్పుడు ఆ రెండు కలిపి జాయింట్ చేస్తున్నా. అది వేరు ఇది వేరుగా కుర్చీ పెట్టాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు రెండు కలిపి ఇట్లా కుట్టేసుకోవాలి. ఇలా లైనింగ్ వేస్తే లంగా గట్ట కట్టుకోకుండా బాగుంటుంది. ఇట్లా కిందికి నైటీ లెక్క. ఇదైతే నా ఐడియా, నాకు బాగా నచ్చింది. ఇలా 2 మీటర్ లైనింగ్ తెచ్చి కింది భాగం వరకే ఇట్లా నడుముకు లంగా లెక్క అలా జాయిన్ చేసేసుకున్నా. చూడండి, 2 మీటర్లు అయితే ఎవరికైనా సరిపోతుంది పెద్దవాళ్ళకి. చూడండి, అటు ఒక మీటరు ఇటు ఒక మీటరు అన్నట్టు ఇలా. ఇవి ఇప్పుడు మనం జాయిన్ చేసుకోవాలి. ఇలా కుచ్చి పెట్టడం ఎందుకు చూపించలేదంటే, ఇక మనం నడుముకు అది పై భాగం ఎంత కట్ చేసినా దాని కొలత ప్రకారంగా కుచ్చి ఎక్కువ దానికి ఎంత సరిపడా ఉందో అంత కుచ్చి పెట్టుకోవాలి. చూడండి, అయిపోయింది. ఇలా ఇదే పద్ధతిలో అటు కూడా కుట్టిన. ఇప్పుడు జేబు పెట్టుకుందాం అనుకున్నా, అందులో క్లాత్ మిగలే వాటికి వేరే క్లాత్ అయితే వేస్తున్నా నేను. ఇప్పుడు పై భాగం ఉందిగా, దానికైతే ఇలా కుట్టాలి. ఇప్పుడు మనం చేయి పట్టే మందం వరకు ఇలా కుట్టుకొని ఇట్లా తీసుకోవాలి, ఇట్లా క్రాస్గా. అలా దానిపైన ఇలా పెట్టి లైనింగ్కు దానికి జాయింట్ లేకుండా చూసుకోవాలి. పై భాగం వరకే వేసుకోవాలి మనం కుట్టు. పై భాగంది ఆ జేబు క్లాత్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు సెల్లు సరిపోయినంత క్లాత్ తీసుకున్నా. ఇప్పుడు అలాగనే ఇటు కూడా పై క్లాత్, ఇప్పుడు జేబు క్లాత్ అలా కుట్టుకోవాలి. మన సెల్లు చెయ్యి ఇట్లా లోపలికి పట్టడానికి సరిపడా అలా కుట్టేసుకొని అలా దీనికి ఇట్లా దీని పైగా ఇలా కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఇవి ఇట్లా రెండు కలిపి ఇటు రౌండ్గా ఇలా కుట్టుకోవాలి. చూడండి, అలా రౌండ్ ఇంకో కుట్టు వేసుకుందాం దాని నుంచి. ఇలా కిందిది కూడా చూడండి, ఇప్పుడు అలా వదిలిపెట్టినాం కదా, దాన్ని ఇలా కుట్టుకొని మనం ఏమైనా లోపలి భాగం పై క్లాత్ ఒకటే, రెండు లైనింగ్ ఇట్లా వదిలిపెట్టి ఇవి జాయిన్ చేసుకోవాలి. తర్వాతకి అవి లోపలికి అనేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ కూడా లైనింగ్ క్లాత్ అలా కుట్టుకోవాలి. చూడండి, జేబు తయారైంది.
కట్ చేయి నువ్వు చెప్తా.
ఇప్పుడు అవి ఇట్లా కుట్టుకోవాలి. ఇవి దేనికి దానికి సపరేట్గా కుట్టుకుంటే మనకు పై భాగం బగలు ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిగా కనపడుతుంది. అదే రెండు కలిపేస్తే మనకు దగ్గర అయినట్టుగా ఇట్లా బగలు ఎక్కువ కనపడదు అన్నట్టు. ఇప్పుడు పైది ఫస్ట్ జాయిన్ చేసుకొని తర్వాతకి ఇప్పుడు చేతులు కుడతాం కదా, దాంతో పాటుగా లైనింగ్ కుట్టుకోవాలన్నట్టు. ఎప్పుడైనా అది నడుము కాంచి అటు కిందికి పై భాగం కుట్టుకోవాలి.
ఈరోజు.
చూడండి, ఆ పై భాగం అటు లోపల కనాలి. ఇప్పుడు ఇవి లైనింగ్ ముక్కలు మాత్రం రెండు ఇలా జాయిన్ చేసుకొని కుట్టుకోవాలి. చూడండి, నేను ఎలా అంటున్నా, లోపలి భాగం లోపలికి అంటున్నా, అటు పై భాగం ఈ రెండు కలిపి ఇట్లా అవి ముందే కుట్టుకున్న వాటికి అవి అటు లోపలికి. చూడండి, డ్రెస్ అయితే అయిపోయింది.